మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి లభిస్తుంది. సమాజంలో మీ మాట తీరుతో కీర్తి ప్రతిష్టలను పొందుతారు. వ్యాపార అభివృద్ధి కోసం ఈరోజు కొన్ని కొత్త ప్రణాళికలను వేస్తారు. ఈరోజు కొంత బిజీగా ఉంటారు. విదేశాలలో నివసిస్తున్న పిల్లల నుండి కొన్ని శుభవార్తలను వినొచ్చు. స్నేహితులతో కలిసి బయటకు వెళ్లి మంచి సమయం గడుపుతారు. మహిళలకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకి మంచి ఫలితాలు లభిస్తాయి. ఆర్థికంగా మీ దగ్గరి వాళ్ల చేతిలో మోసపోయే అవకాశం ఉంది. ఎప్పటినుండో పెండింగులో ఉన్న పనులను పూర్తి చేస్తారు. మీపై అధికారుల ప్రశంసల వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు కుటుంబం కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. వివాదంలో ఉన్న ఆస్తిని కూడా తిరిగి పొందుతారు. వివాదాలకు దూరంగా ఉంటే మంచిది. ఆకస్మిక అనారోగ్యం కారణంగా కొంచెం ఆందోళన చెందుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి అనుకూలంగా ఉంది. ఆదాయం రెట్టింపు అవుతుంది. మీ ఇంటి క్లీనింగ్, పెయింటింగ్పై దృష్టి సారిస్తారు. మీ జీవిత భాగస్వామితో కొన్ని విభేదాలు రావచ్చు. వాహన యోగం కలదు. రాజకీయ రంగాల్లో ఉన్నవారికి ఆశయాలన్నీ నెరవేరుతాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపండి. వ్యాపారులకు అన్ని వైపుల నుండి పోటీ పెరుగుతుంది. ఈరోజు సాయంత్రం కొన్ని శుభవార్తలను వినొచ్చు. మీరు కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో మీకు అప్పగించిన ముఖ్యమైన పనులను పూర్తి చేయాలి. సమాజంలో మీ గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. ప్రేమ జీవితం బావుంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలొస్తాయి. విద్యార్థులు సరైన గైడెన్స్ తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు అందుకుంటారు. ఈరోజు సాయంత్రం మీ కుటుంబ సభ్యులతో కలిసి ఒక శుభకార్యానికి వెళ్తారు. మహిళలు తమ అత్తమామలతో ఎక్కువ సమయం గడుపుతారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాలి. ఆర్థికంగా కొన్ని సమస్యలు ఉండొచ్చు. ఈ సాయంత్రం మీ ఇంటికి అతిథి వచ్చే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో మీరు సంతోషంగా ఉంటారు. డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే ఈరోజు దానిని తిరిగి పొందుతారు. బంధువులతో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అకస్మాత్తుగా ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఉద్యోగంలో పని కారణంగా మానసికంగా ఒత్తిడికి గురవుతారు. ప్రాపర్టీ కొనే ముందు మీ కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి. ప్రభుత్వ ఉద్యోగాలతో ఉన్నవారు కొన్ని శుభవార్తలను వినొచ్చు. వాహనం కొనే అవకాశం ఉంది. కొత్త పనిని ప్రారంభిస్తే అందులో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. యోగా, ధ్యానం వంటివి చేస్తూ ఉండండి. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్న మహిళలకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది.
మీ స్నేహ బంధాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి ఇదే మంచి సమయం. వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన పెట్టుబడులు కలిసొస్తాయి. కావాల్సిన సమయానికి డబ్బు అందుతుంది. ఆరోగ్యం పట్ల అజాగ్రత్తగా ఉండకండి. మహిళలు తమ పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యాయామం మొదలు పెట్టాల్సిన సమయం వచ్చింది. కుటుంబానికి సమయం కేటాయిస్తారు. ప్రాపర్టీకి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మీ వ్యాపారంలో లాభం కోసం చాలా కష్టపడవలసి ఉంటుంది. ఇతరుల పనుల కంటే మీ లక్ష్యాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. సమాజంలో అందరితో కలిసేందుకు ప్రయత్నించండి. మీ భాగస్వామితో కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. మహిళలు తమ భవిష్యత్తుకి సంబంధించిన ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలకు ఈరోజు పరిష్కారం దొరుకుతుంది. ధనస్సు వైవాహిక జీవితంలో కొన్ని విభేదాలు రావచ్చు. కుటుంబంలోని పెద్దల సహాయంతో సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. పోటీ పరీక్షలో విజయం సాధించడానికి విద్యార్థులు ఏకాగ్రతతో ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. వ్యాపారులు మంచి లాభాల కారణంగా సంతోషంగా ఉంటారు. న్యాయపరంగా కొనసాగుతున్న ఆందోళనలు దూరమవుతాయి. మీ సహోద్యోగులతో ఉన్న విభేదాలు పరిష్కారం అవుతాయి. సమయానికి డబ్బు చేతికందుతుంది. మీ మాటతీరు వల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చు. కోపం తగ్గించుకోవాలి. వ్యాపార విస్తరణకు కొత్త ప్రణాళికలు. మీ వ్యాపార లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగులు వారి బాధ్యతల పట్ల అజాగ్రత్తగా ఉండకూడదు. మీరు చేయాల్సిన పనులకు మొదటి ప్రాధాన్యతనివ్వాలి. కుటుంబానికి సమయం కేటాయించాలి. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకోండి. ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగులకు అదృష్టం కలిసి వస్తుంది. మీరు చేపట్టిన పనులు అన్నింటినీ విజయవంతంగా పూర్తి చేస్తారు. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో అనవసరమైన వివాదాల జోలికి వెళ్లకూడదు. కుటుంబ సభ్యులతో గొడవలు జరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో మంచి లాభాలు గడిస్తారు. మీ చిన్నప్పటి స్నేహితులను కలుసుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా మీరు అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. ఆస్తి వ్యవహారాల్లో మీకు లాభం కలుగుతుంది. సమాజంలో మీ మాట తీరుతో మంచి గుర్తింపు లభిస్తుంది. దాన ధర్మాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు.